శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మా ఆది ఆస్ట్రాలను చూస్తున్నాం అంటే మీ అందరికీ, అలాగే విదేశాల్లో కూడా ఉంటూ నా వీడియోస్ చూస్తూ నాకు ఫోన్లు చేస్తూ నన్ను ఎంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మీరు మీ జాతకాలు తెలుసుకోవాలనుకుంటే మీరు మీ date of birth, me time of birth, place of birth మూడు ఉండాలండి. ఉండి మీకు కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి ఫోన్ చేస్తే తప్పకుండా మీ జాతకాలు చెప్తాము. ముహూర్తాలు కూడా పెడుతూ ఉంటాను నేను. అట్లా మీరు కానీ కావాలనుకుంటే మీరు ఫోన్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం శని భగవానుడు మారుతున్నాడు, కుంభరాశిలోంచి మీనరాశిలోకి మారుతున్నాడు. సో ఈ ఈ మారడం వల్ల పన్నెండు రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతోందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ శనీశ్వరుడు మీనరాశిలోకి మారడం వల్ల ఆయన అందరికీ ఇచ్చే ఫలితాలు ఎలా ఉంటాయి అంటే, యాక్చువల్గా ఆయన అందరిలోనూ సిగ్నిఫికెంట్ చేంజెస్ తీసుకొస్తాడండి. ఆయన అందరిలోనూ ముఖ్యంగా స్పిరిచువల్గా అంటే ఆధ్యాత్మికంగా అందరికీ బాగా డెవలప్ అయ్యేటట్టు, ఆధ్యాత్మికంగానే బాగా రాణించేటట్టుగా శని భగవానుడు అందరికీ చేస్తూ ఉంటాడు. అంటే స్పిరిచువల్ డెవలప్మెంట్స్ అంటాం కదా, ఆ దాన్ని ప్రోత్సహిస్తూ ఉంటాడు ఆయన. కానీ అలాగే ఎమోషనల్గా మనం కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఉండడానికి కూడా మనకి ఆయన కారకుడు అవుతాడు. ఎమోషనల్ థాట్స్, ఎమోషనల్గా మనము ఆధ్యాత్మికంగా ఉండడము ఇవన్నీ చేస్తాడు. అలాగే ఎక్కువ కాలం రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రోత్సహించి వాళ్ళకి మ్యారేజ్ చేయడానికి కూడా ఆయన అవకాశాలు కూడా ఇస్తూ ఉంటాడు. అంతేకాదండి, ఈయన పర్సనాలిటీ డెవలప్మెంట్ కూడా చేస్తూ ఉంటాడు. పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటే మనము కష్టపడి పనిచేస్తున్న వాటిల్లో విజయం సాధించడము, అలాగే ప్రతి దానిలోనూ ముందంజలో ఉండేటట్టుగానే శని భగవానుడు చేస్తూ ఉంటాడు. అలాగే ఇంటెలిజెంట్గాను, సెల్ఫ్ డిసిప్లిన్డ్గాను, అలాగే సెల్ఫ్ అవేర్నెస్గాను మనం ఉండేట్టుగాను ఆయన శని భగవానుడు మనల్ని కాపాడుతూ ఉంటాడు. అంతేకాకుండా చాలామంది కూడా సింపుల్ లైఫ్ లీడ్ చేయడానికి చాలామంది చూస్తుంటారండి. అలాగే ఇష్టపడుతూ ఉంటారు కూడా ఇష్టపడుతూ ఉంటారు కూడా సింపుల్ లైఫ్ లీడ్ చేయడము చాలా దానికంటే ఇష్టపడ్డము. అలాగే చెడు అలవాట్ల నుంచి దూరంగా ఉండేట్టుగా శని భగవానుడు ఈ మీనరాశిలో చేస్తూ ఉంటాడు. మనశ్శాంతి కూడా ఎక్కువగా ఉండడానికి ఇష్టపడుతుంటారు. అలాగే మనశ్శాంతిగా వీరు ఎక్కువగా ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాదండి, మీనరాశిలో శని సంచారం వలన ప్రజలందరూ జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే మన దేశంలోనూ మన రాష్ట్రంలోనూ మన చాలా చోట్ల కూడా గొడవలు జరగడానికి గొడవలు జరగడానికి అవకాశం ఎక్కువ ఉంది. అలాగే చా ఈ గొడవల గురించి తగ్గడం కోసం కానీ, అది శాంతి నెలకొనడం నెల నెలకొల్పడం ఈ గొడవలు జరగకుండా ఉండడం కోసము, శాంతిగా ఉండడం కోసము ప్రజలు ఎప్పుడు కూడా స్పిరిచువల్గా అంటే దైవభక్తితోటి, దేవుడి యొక్క ప్రార్థనలతోటి ఎక్కువగా ఉండాలి. అంతేకాకుండా అంటే యోగా, మెడిటేషను అలాగే అన్ని క్రమ పద్ధతిలో క్రమశిక్షణతో ఉంటే ఖచ్చితంగా ఈ గొడవల నుంచి మనం దూరంగా ఉండడానికి అవకాశాలు ఎక్కువనే. అంతేకాకుండా మన చుట్టూ ఏం జరుగుతుందో కూడా మనం ఎక్కువగా అబ్జర్వ్ చేయవలసి వస్తూ ఉంటుంది. మన చుట్టూనే కాకుండా మన మీద, మన వాళ్ళ మీద, అంటే మన తోబుట్టువుల మీద, వాళ్ళ మీద, మన ఫ్యామిలీ మీద, అలాగే మన స్పౌజెస్ మీద, అంటే ఎలాగ మన కాన్సన్ట్రేషన్ అన్నీ కూడా అన్ని విషయాల్లోనూ జాగ్రత్తగా ఉండవలసి వస్తుంది. మీనరాశిలో శని ప్రభావం ఎక్కువగా స్పిరిచువల్ యాక్టివిటీస్ని ఎక్కువ ఇస్తాడు. అంతేకాకుండా సెల్ఫ్ డిసిప్లైన్ ఎక్కువ ఇస్తుంటాడు. మీరు పైగా మీరు చాలా సింపుల్సిటీగా ఉండాలని చెప్పి చాలామంది కోరుకుంటారు. అలాగే వాటి కోరికలు కూడా నెరవేరుస్తుంటాడు. ఆయన జలతత్వ రాశిలో ప్రవేశిస్తున్నాడు మీనరాశిలో కాబట్టి ఎక్కువగా నీటి ప్రమాదాలు ఇవ్వడానికి రెండున్నర సంవత్సరాలు అవకాశాలు ఉన్నాయి. అలాగే పాదాలకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ అన్ని రాశుల వాళ్ళకి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా శని ప్రభావం మారడం కొన్ని రాశులకి చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు ఉంటాయండి. ముఖ్యంగా కర్కాటక రాశి వాళ్ళకి, కర్కాటక రాశి వాళ్ళకి అష్టమ స్థానం నుంచి ఆయన భాగ్యంలోకి వెళ్తున్నాడు. అలాగే ఇంకా చెప్పాలంటే మీ వృశ్చిక రాశి వాళ్ళు ఉన్నారు. వృశ్చిక రాశి వాళ్ళకి చతుర్థ భావం నుంచి ఆయన మారిపోతున్నాడు, పంచమ స్థానంలోకి వెళ్ళిపోతున్నాడు. చాలా మంచి ఫలితాలు ఇస్తాడు. అంతేకాకుండా మకర రాశి, మకర రాశి వాళ్ళు ఏడున్నర సంవత్సరాలుగా చాలా ఇబ్బందులు పడుతున్నారు అని అనడంలో సమ అనవలసిన అవసరం లేదు. చాలా బ్రహ్మాండ యోగాలు కూడా ఉన్నాయి మీకు. మకర రాశి వాళ్ళకి శని యోగకారకుడు. కానీ మధ్య మధ్యలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఇస్తాడేమో తప్ప ఏడున్నర సంవత్సరాలు మీకు మంచిగా జరిగింది, జరుగుతుంది కూడా మీ రాశ్యాధిపతి కాబట్టి. కాకుండా అంతేకాకుండా వీళ్ళు మీకు పూర్తి స్థాయిలో ఆయన శని భగవానుడు మారిపోతున్నాడు. ఏడున్నర సంవత్సరాలు కంప్లీట్ అయిపోయి ఆయన మూడో భావంలోకి వెళ్ళిపోతున్నాడు కాబట్టి చాలా మంచి యోగాలు ఇవ్వడానికే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో శని భగవానుడు ఈ విధంగా ఓవరాల్గా పన్నెండు రాసుల వాళ్ళకి ఈ విధంగా ఇస్తాడండి. అసలు ముఖ్యంగా ఏలినాటి శని ప్రభావం మీకు స్టార్ట్ మేష రాశి వాళ్ళకి స్టార్ట్ అవబోతోంది, ఇది కూడా తెలుసుకోవాలి. మంచి మంచి రాశిలో చెప్పాము. అలాగే ఏలినాటి శని ప్రభావం మేషరాశి వాళ్ళకి స్టార్ట్ అవుతుంది. అలాగే సింహరాశి వాళ్ళకి అష్టమ స్థానంలో ఉన్నటువంటి శని మీనరాశిలో మీనరాశిలో మారుతున్నాడు కాబట్టి కంటక శని అంటాం. అంటే విపరీతమైన దోషాలు ఇస్తూ ఉంటాడు. చెప్పుకుందాం సింహరాశి వారికి వచ్చిందో చెప్పుకుందాం. ధనుర్రాశి వాళ్ళకి మూడో భావం నుంచి నాలుగో భావంలోకి శని భగవాను మారుతున్నాడు. సో ఈ మూడు రాశుల వాళ్ళకి శని భావ శని యొక్క ప్రభావం ఉంటుంది. ఇందా చెప్పిన కర్కాటకము, వృశ్చికము, మకర రాశి వాళ్ళకు చాలా హ్యాపీగా వాళ్ళ యొక్క శని ప్రభావాలు తొలగిపోతున్నాయి. సో ఈ విధంగా శని భగవానుడు ఏం చేస్తున్నాడో తెలుసుకో తెలుసుకున్నాము. ఇప్పుడు మనం ఒక్కొక్క రాశి గురించి శని వలన వచ్చే ఫలితాలు ఏంటో తెలుసుకుందామండి. మీనరాశి అండి. మీనరాశి వాళ్ళకి మీ రాశిలోనే శనీశ్వరుడు రావడం, మీనరాశిలో శనీశ్వరుడు రావడం ఏనాటి శని ప్రభావము రెండో స్టెప్లోకి అంటే రెండున్నర సంవత్సరాలు అయిపోయింది, ఇంకా రాబోయే రెండున్నర సంవత్సరాలు ఉందండి మీకు. సో ఆ రెండున్నర సంవత్సరాలు మీకు ఎలా ఉండబోతోంది అనేది తెలుసుకుందాం. ముఖ్యంగానండి శనీశ్వరుడు అనేది మీకు ద్వితీయ భావంలో అంత గొప్పగా ఏమి చేయడు. మీకు తోబుట్టువుల విషయంలో కొంచెం ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తూ ఉంటాడు. మీ బ్రదర్స్ విషయంలోనూ మీ చెల్లెళ్ళ విషయంలోనూ కొద్దిగా ప్రాబ్లమ్స్ కలిగించడము, తరచూ ప్రయాణాలు చేయడము జరుగుతూ ఉంటుంది. కొత్త కొత్త ఐడియాలు మాత్రం మీకు వస్తాయండి. జీవితంలో మలుపు తిప్పుతాయి ఇవన్నీ కూడా. లీగల్ మ్యాటర్స్ మీకు కలిసి వస్తాయి. అంతేకాకుండా మీరు దగ్గర ప్రాంత ప్రయాణాలు చేయడము, అలాగే దూర ప్రాంత ప్రయాణాలు ప్రయాణాలు చేయడము, మీకు కోరికలు నెరవేరడము జరుగుతూ ఉంటుంది. అలాగే మీ లైఫ్లో కూడా కొంత అప్స్ అండ్ డౌన్స్ వస్తాయండి. కొద్దిగా మీరు జాగ్రత్తగా చూసుకుంటే భార్యాభర్తల విషయంలో కూడా ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉంది. సప్తమ స్థానాన్ని శని దృష్టి వల్లనే విభేదాలు వస్తాయి, కొంచెం జాగ్రత్తగా ఉండవలసి వస్తుంది. అలాగే ఆరోగ్య విషయంలో పట్ల మీరు బాగా శ్రద్ధ వహించండి, కొద్దిగా జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఆయన దశమ స్థానానికి కూడా గురుదృష్టి పెట్టాడు ఉండేవి. దశమ స్థానానికి కూడా గురుదృష్టి అంటే శని దృష్టి ఉంది. అంటే ధనుర్రాశికి గురు గురుడు యొక్క రాశిలోకి దశమ స్థానానికి శని దృష్టి ఉంది. ఏకంగా యాక్చువల్గా దశమ స్థానానికి శని చూసినా దశమలో శని ఉన్నా గంగాస్థానం చేస్తారు. అది అదృష్టం ఉంది మీకు. గంగాస్నానం చేయడము, తీర్థయాత్రలు చేయడము, అలాగే ఒక పురానికి ఒక ఒక గ్రామానికి కానీ ఒక అధికారిగా ఉండడము జరుగుతుంది. అదే పక్కకు పెడితే పరిస్థితులు అన్నీ అనుకూలంగా మారిపోతాయండి. జాబ్ విషయంలో కష్టపడి పనిచేస్తారు. కష్టపడి పనిచేయడం వల్ల మీకు కొత్త కొత్త వ్యాపారాలు, అలాగే జాబులో కూడా మీకు లాభాలు రావడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా జూలై నుంచి నవంబర్ వరకు కూడా అంత అనుకూలవంతమైన పరిస్థితులు మాత్రం కాదు. నవంబర్ తర్వాత నుంచి మీకు పరిస్థితులు అనుకూలంగా ఉంటాయండి. మీకు ముఖ్యంగా మీ రాశి వాళ్ళకంటే మీ మీన రాశి వాళ్ళకి తృతీయ భావాన్ని, సప్తమ భావాన్ని, దశమ భావాన్ని చూడడం వలన, పైగా ఏళ్ళ ప్రభావం మీకు ఉండడం వలన కొద్దిగా పరిస్థితులు మాత్రం ఏమాత్రం అనుకూలించవు. కొద్దిగా ఎంతో కష్టపడితే తప్ప పరిస్థితుల్లో మీరు విజయం సాధించలేరు. ముఖ్యంగా మీ తోబుట్టువుల విషయంలో మీకు కొత్త కొత్త ఐడియాలు కూడా వస్తాయి. అవన్నీ మీరు ఎక్కువగా పరిస్థితులు అనుకూలంగా లేకపోవడం వలన అవి ఆచరణలో పెట్టలేకపోతూ ఉంటారు. అదొకటి. అంతేకాకుండా మీ స్పౌజ్ దగ్గరకు వచ్చిన సంబంధాలు దూరం అయిపోవడము, మీ స్పౌజ్ విషయంలో భార్య గారి భర్త గారి విషయంలో కొద్దిగా చిన్న చిన్న అపవాదులు, చిన్న చిన్న ప్రాబ్లమ్స్, మీ అంతటా మీరు కొద్దిగా కొంతకాలం దూరంగా ఉండడము, దూరంగా అంటే మరీ దూరంగా అయిపోవడం కాదు అనుకోండి, కొద్దిగా వ్యాపారాల రీత్యా అదే మీరు చేస్తున్న ఉద్యోగాల రీత్యా కొద్దిగా దూరం ఉండడానికి అవకాశాలు ఉంటాయి. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అలాగే మీ చేస్తున్న వ్యాపారాలు కూడా అంత అభివృద్ధికరంగా ఉండవండి. అంతే మీ బిజినెస్లో ఉంటారు సార్, బిజినెస్ పార్ట్నర్స్ ఉన్నారు కదా, వాళ్ళ విషయంలో మీరు చిన్న చిన్న తగాదాలు వస్తాయి, విభేదాలు వస్తాయి. మీరు చేస్తున్న వ్యాపార విస్తరణలో కూడా కొంచెం కొంచెం ప్రాబ్లమ్స్ వస్తాయి. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి, ఈ కోల్ రంగంలో, ఆటోమొబైల్ ఇండస్ట్రీస్లో ఉన్న వాళ్ళకి చిన్న ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉంది. అది దశమ స్థానాన్ని కూడా శని చూస్తున్నాడు కాబట్టి మీరు సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులకు మీరు ఉద్యోగస్తులు అయితే వాటిలో మీకు ప్రమోషన్స్ వస్తాయి. మీరు కష్టపడి పనిచేయడం వలన మీ పై అధికారులు మీకు సపోర్ట్గా ఉండి మీకు ఉన్నతమైనటువంటి ప్రమోషన్స్ రావడానికి వాళ్ళు కూడా భాగస్వామిగా ఉంటారు, కృషి చేస్తారు, వస్తాయి.
మీ కష్టప కష్టపడ్డందుకు మీ కష్టాన్ని చూసి వాళ్ళు మిమ్మల్ని గుర్తిస్తారు. అంతేకాకుండా మీరు కష్టపడి పనిచేస్తే తప్ప దేంట్లోనూ ఉత్తీర్ణత కాలేరు. ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులకు ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే మీరు కష్టపడందే మీ ఉద్యోగ భద్రత ఉండదు. అంతేకాకుండా మీరే కాదండి, సిమెంట్ పరిశ్రమలో కానీ కోల్ రంగ ఉద్యోగస్తులు కానీ చెప్పేది ఏంటంటే వాళ్ళు కష్టపడాలి, నిజాయితీగా ఉండాలి. అప్పుడు వాళ్ళు కొత్త కొత్త ఉద్యోగాలు రావాలన్నా, కష్టపడడానికి ప్రమోషన్స్ రావాలన్నా వస్తాయి. మీరు మీ పరిస్థితుల ప్రభావం వలన మీరు ఉన్న చోట నుంచి కొద్దిగా మీ బదిలీలు అవ్వడానికి అవకాశం ఉంది, ట్రాన్స్ఫర్స్ అవుతారు. అది మీ ఇంట్లో వాళ్ళకి అంత ఆమోగ్యవంతంగా ఆనందంగా ఉండకపోవచ్చు. కానీ మీరు బదిలీలు అవ్వడం వలన కొద్దిగా భార్యాభర్తలు దూరంగా ఉండడానికి కొంతమందికి వాళ్ళ వాళ్ళ జాతకాలు ఇచ్చే ఉంటుంది. ఏదైనా మీ రాశిలో చేరి ఉండడం గొప్ప అదృష్టం ఏం కాదు. ఎప్పుడు టెన్షన్స్ పెడుతూ ఉంటాడు మిమ్మల్ని. ఒక విధమైనటువంటి మీరున్న డైనమిజం తగ్గిపోతూ ఉంటుంది. మీకు అంటే స్టెబిలిటీ అనేది ఇస్తాడండి. లీగల్ మ్యాటర్స్లో మీకు ఏం ప్రాబ్లమ్స్ రావు, సక్సెస్ అయ్యేట్టుగా శని భగవానుడు చూస్తూ ఉంటాడు. ఒక విధమైన మీ జాతకంలో ఒక స్టెబిలిటీ ఇవ్వడము, ఆధ్యాత్మికత పెరగడము, అంటే దైవభక్తి ఎక్కువ జరగడము, పూజలు చేయడము, దేవుడి గురించి ప్రార్థనలు చేయడము, గుళ్ళకెళ్ళి టెంపుల్స్కి వెళ్ళడం వలన, అలాగే ధ్వజస్తంభాల వలన స్థాపించడము, చెరువులు బావులు తవ్వించడము, ఇవన్నీ జరుగుతాయండి. దశమ స్థానాన్ని శని చూడడం, దశమంలో ఉండడం వలన, దశమ స్థానాన్ని శని చూడడం వలన మీ కర్మస్థానం బాగుండడం వలన గంగానది స్థాన అభిషేకాలు ఎక్కువ జరుగుతాయండి. ముఖ్యంగా శని రిలేటెడ్ ఇండస్ట్రీస్లో ఉద్యోగాలు రావడానికి అవకాశం ఎక్కువ ఉంది. రాజకీయ నాయకులు కూడా కొద్దిగా వాళ్ళ పదవులు కొద్దిగా వచ్చినా కూడా కొద్దిగా లేట్ అవుతుంటాయి అనుకోండి పదవులు రావడం విషయంలో. రాజకీయ రంగంలో రాజకీయ నాయకులకి అంత అనుకూలమైన పరిస్థితులు మాత్రం కావు. మీ శత్రు భయం ఉంది. అలాగే సినిమా రంగం ఇండస్ట్రీస్ వాళ్ళకి కూడా చెప్పాలంటే పంచమ స్థానం చూసుకుంటాం, వాళ్ళకి బాగానే ఉంటుంది, అంత ప్రాబ్లమ్స్ ఏం ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా మీకు కొంచెం వాటిని అధిగమించడానికి మీకు తెలివితేటలు, మీ కృషి ఫలిస్తాయి. సో మీరు చేస్తున్నటువంటి డెడికేటెడ్నెస్ వలన మీ పిల్లలతో మీరు ఉండాలి, కాలం గడపాలి అనే కోరిక నెరవేరుతుంది. విదేశాలు వెళ్ళాలి, అక్కడ మనం ఉద్యోగం చేయాలనే కోరిక కూడా నెరవేరుతుంది, అది అంత డౌటే లేదు. మీకు అన్నీ కూడా అన్ని పరిస్థితులు అనుకూలించాయండి. ఇంతకుముందు బాగా విపరీతంగా బాధ పెట్టేసినట్టుగా ఇప్పుడు మీ రాశిలోనే, గురుడు యొక్క రాశిలోనే శని భగవానుడు శనీశ్వరుడు ఉండడం వల్ల, పైగా జలదత్త రాశిలో ఉండడం వల్ల అంత ఇబ్బంది ఏం పెట్టడు. కానీ ఆయన ఇవ్వాల్సిన దుష్ఫలితం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ మాత్రం ఇస్తాడు. శని భగవానుడిని మనం శనీశ్వరుని అశ్రద్ధ చేయకూడదు. ఆయన తైలాభిషేకాలు చేసుకుంటూ ఆ స్వామిని పూజిస్తూ ఓం సం శనీశ్వరాయ నమః, ఓం సం శనీశ్వరాయ నమః, ఓం మెలికలిసా అండి శని ఓం సం శనీశ్వరాయ నమః అనే మూలమంత్రం జపించడం వలన చాలా యోగ్యంగా ఉంటుంది. అలాగే గాయత్రి అనుష్ఠానం, గాయత్రీదేవి పూజలు, గాయత్రీదేవి నూట ఎనిమిది సార్లు చేయడం వలన, సూర్య భగవాన్ ఆరాధన వలన, ఈ సూర్య భగవాన్ ఆరాధన గాయత్రి జపము చేయడం వలన శనీశ్వరుడు యొక్క దోషాలు తగ్గుతాయండి. అంతేకాదు పేదలకి తల్లిదండ్రులు సేవ చేయడం వలన, పేదలకి పూజ అంటే వాళ్ళు చేయడం ఫైనాన్షియల్గా ఆదుకోవడం వలన, వస్త్రదానము అన్నదానము చేయడం వలన, అన్నిటికంటే మించి గోసేవ చేసుకోవడం వలన మీకు శనీశ్వరుడు వచ్చే ఇబ్బందులు ఏమైనా ఉంటే అవి తగ్గుముఖం పడతాయి. మరి ఏం భయపడాల్సిన అవసరం లేదు. మీనరాశి వాళ్ళకి కష్టపడాల్సిందే. కష్టపడితే అన్ని రంగాల్లో ముందు ముందంజలో ఉంటారు. ఒక స్టెబిలిటీ అనేది మీకు నేర్పుతున్నాడు శని భగవానుడు. స్టెబిలిటీ అంటే స్థిరత్వం అనేది మీకు వస్తుంది. అన్ని రంగాల్లో ముందంజలో ఉంటారు. ఏం భయపడాల్సిన అవసరం లేదు. మీనరాశి వాళ్ళకి కూడా మీ రాశిలో ఉండడం వల్ల ఏం నడిచిన ప్రభావం ద్వితీయ స్థానం రెండో భావంలోకి వచ్చాడు. కష్టపడి పనిచేయండి. మీ హెల్త్ని జాగ్రత్తగా చూసుకోండి. మీ స్పౌజ్ యొక్క హెల్త్ని జాగ్రత్తగా చూసుకోండి. మీరు మీ యొక్క తెలివితే ఇంటెలిజెన్స్ తోటి, మీ అనురాగంతో, ప్రేమతోటి మీ భార్య భర్తలు ఒకటిగా ఉండండి. దగ్గరకు వచ్చిన సంబంధాలు కొద్దిగా ఇద్దరు దూరం అయిపోతూ ఉంటాయి. వాటిని మీరు మనం ఏం చేయలేం, పూజలో చేసుకోవడం వల్ల ఆ సంబంధాలు కూడా మీకు కుదురుతాయి. సో ఈ విధంగా మీరు దైవ అంటే మీ మెడిటేషను, స్పిరిచువల్ లైఫు, వాకింగు, అలాగే మీరు చేస్తుంటే యోగాసనాలు అవే మీకు పట్టు ఇస్తాయి, అదృష్టాన్ని కూడా కలిగిస్తాయి.